కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బలరాంపురం గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల దగ్గరలో గల దయ్యాలగట్టు చెరువుగట్టు తెగిపోవడంతో బలరాంపురం ఏ.మల్లవరం రోడ్డుపై నీరు పారడంతో రోడ్డు తెగిపోయి రాకపోకలకు స్కూలుకు వెళ్లే విద్యార్థులకు అంతరాయం కలుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. స్థానిక తహసీల్దార్ మరియు ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడి సమస్యను త్వరితగతిన పరిష్కరించి రాకపోకలు పునరుద్ధరించవలసిందిగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ పైల సాంబశివరావు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తమరాల సత్యనారాయణ, మాజీ ఎంపీపీ ఇటంశెట్టి సూర్యభాస్కర్రావు, బలరాంపురం ఎంపీటీసీ సోమరోతు రంగనాయకులు, సర్పంచ్ పైల సీత, సొసైటీ అధ్యక్షుడు పైల పైడిరాజు, సీనియర్ నాయకులు సోమరోతు చంద్రమౌళి, లెక్కల రాము, పైల నాయుడు, ఎగదాస్ నాగేశ్వరరావు, కొరుపులోలు సత్యనారాయణ, కొరుపురోలు ధనాజీ, కోటిపల్లి అప్పల సత్యబాబు, పైల కొసరాజు, కూటమి నాయకులు పాల్గొన్నారు.